పరువు నష్టం దావా వేస్తా అడ్డగోలుగా మాట్లాడిన మంత్రిని వదలను. మూసి గబ్బంతా సీఎం మంత్రుల నోట్లోనే, హైడ్రాకు చట్టబద్ధత గిజ్జుల మూసి గబ్బంతా సీఎం మంత్రుల నోట్లోనే అంటూ చూస్తా ఉన్నాం కదా. అసలు ఆ మూసి 10 సంవత్సరాలు ఏం చేసిరా నాయన మీరు ktr? ఒక్క కనీసం కొంత మెరుగుపరిచే ప్రయత్నం చేసిరా? ఆ మూసి గబ్బుకు మీరు కారణం కదా. పరువు నష్టం దావా వేస్తా అదేస్తా వేస్తా మాట్లాడుతున్నాం, సిగ్గుండాలి కొంచెమైనా. మూసీ పరివాహక ప్రాంతాల ప్రజలు ఎటువంటి ఆందోళనకు గురి కావద్దని సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. నిర్వాసితులను ప్రభుత్వం అనాథల్ని చేయదని, తప్పకుండా ఆదుకునే విధంగా ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేస్తున్న భరోసా ఇచ్చారు. ఎవరైనా రెచ్చగొడితే వారి మాటలు నమ్మొద్దని సూచించారు. వారి ఫామ్ హౌస్లను కాపాడుకునేందుకు పేదల రక్షణ కవచంగా వాడుకుంటారని చెప్పేసి నిన్న రేవంత్ రెడ్డి గారు చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. నేను గతంలో కూడా చెప్పిన, దాదాపు రెండు మూడు రోజుల క్రితం kcr సంబంధించినటువంటి దాదాపు 600 ఎకరాలు 500 ఎకరాలు ఉన్నటువంటి ఫామ్ హౌస్ ఎంతో దాన్ని ప్రజలకు వంచేటువంటి ప్రయత్నం చేయండి. ఈరోజు జన్వాడ ఫామ్ హౌస్ ప్రజలకు వంచేటువంటి ప్రయత్నం చేయండి. harish rao కు అజీజ్ నగర్లో ఉంది, కవితకు శంకర్పల్లిలో ఉంది. మీ ఆస్తులు ఏవైతే మీ ఫామ్ హౌస్ అయితేనో సంతోష్ రావుకి ఏదైనా అవి ఆయన లెక్క తెలియదు. వాటిని ప్రజలకు వంచేటువంటి ప్రయత్నం చేయండి. అప్పుడు మీ చిత్తశుద్ధి ఏందో తెలుస్తుంది. మీరు వాళ్ళకు వంచకుండా రెచ్చగొడతా అంటే మాత్రం ప్రజలు అదేవిధంగా మాలాంటి గొంతుకలు ఖచ్చితంగా మిమ్మల్ని తప్పుపడుతున్నటువంటి విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి ktr గారు. సో ఇలాంటి చౌకబారు వ్యాఖ్యలు, చిల్లర మల్లర వ్యాఖ్యలు దయచేసి చేయొద్దు. ఎందుకంటే ప్రజల్ని రెచ్చగొట్టడం ద్వారా మీరేదో రాజకీయ లబ్ధి పొందామనేటువంటి అనే ప్రయత్నంలో ఉన్నారేమో, కానీ తెలంగాణ సమాజం చాలా చైతన్యవంతమైనటువంటి సమాజం. ఈ ప్రపంచానికే ఉద్యమ పాఠాలు నేర్పినటువంటి గడ్డ ఈ తెలంగాణ గడ్డ. అలాంటి గడ్డ మీద చాలా ఒళ్ళు దగ్గర పెట్టుకొని పనిచేయాలి. ఇష్టం వచ్చినట్టు పనిచేస్తా అంటే ప్రజలు చీల్చి చెండాడుతారు, గుర్తుపెట్టుకో, చీరి చింతగడతారు. ఆ విషయం తెలియకు ఇంకా నువ్వు ఇంకెప్పుడు తెలుసుకుంటావు ఏదో తెలంగాణ సోయి లేనటువంటి చేతగాని దద్దమ్మ ktr. నీ బండారం మొత్తం కూడా ఆల్రెడీ కొండ సురేఖ బయట పెట్టింది, చాలు మస్తు అయిపోయింది నీకు.